ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని అరవై రెండవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే చాలా మంది నిద్ర పట్టగా ఇబ్బంది పడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు అయితేనే ఉంది, కొంతమందికి ఇలాంటి బాధ ఉంటుందన్నమాట. అలాంటి వారు కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి సుఖంగా నిద్ర పడుతుంది అని చెప్తూ ఉన్నారనమాట. అయితే ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో శ్రీదేవి క్రింది పెదవిని అంటే అధరోష్టాన్ని వర్ణించారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే మనము విందాము. ప్రకృత్యా రక్తాయ స్తవ సుధతి దంతచ్ఛదరుచేః ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారూఢుం కథమివ న లజ్జేత కలయా. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం. ప్రకృత్యా ఆరక్తాయాః తవ సుధతి దంతచ్చదరుచేః ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాత్ అరుణితం తులాం అధ్యారూఢుం కథం ఇవ న లజ్జేత కలయ. ఇప్పుడు టీకా గురించి అయితే మనం విందాం. హే సుధతి, మంచి దంతములు కల సుందరివైన దేవి, ప్రకృత్య స్వభావము చేతనే ఆరక్తాయాహ అంటే అంతటను దట్టముగా ఎర్రనైన మిక్కిలి కెంపు వన్నెగలదైన తవ నీ యొక్క దంతచ్చ రుచేహే, దంతచ్చ అంటే కింది పెదవి యొక్క రుచేహే కాంతికి సాదృశ్యం పోలికను ప్రవక్షే చక్కగా చెప్తూ ఉన్నాను. విద్రుమలత పగడపు తీగ ఫలం పక్వమైన ఫలమును బాగా మాగిన పండును జనయత్ పుట్టించినట్లయితే అప్పుడు నీ పెదవికి సాదృశ్యము లభిస్తుంది. తద్బింబ ప్రతిఫలన రాగత్, తత్ ఆ బింబ పెదవుల యొక్క ఆకారము ప్రతిబింబించడం చేత అరుణితం ఎర్రబడిన బింబం దొండపండు, కలయ పదహారవ పాలు చేతనైన తులాం సామ్యమును అధ్యారూఢం పొందుటకు సాటిగా నిలుచుటకు అని అర్థం. కథం ప్లస్ ఇవ ఎట్లుగా నా లజ్జేత సిగ్గుపడకుండా ఉంటుంది అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత గమనికలు చెప్తూ ఉన్నారు. తద్బింబ ప్రతిఫలన అనే పాఠాంతరానికి నీ శరీరం ప్రతిఫలించడం అని అర్థం. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, చక్కని పలు వరుసల గల దేవి స్వభావము చేతనే ఎర్రనైన నీ పెదవుల కాంతికి పోలికను చెప్పాలంటే నీ ఈ ప్రపంచంలో ఏమీ కనబడవు. ఎందువలనంటే నీ క్రింది పెదవి సహజంగానే ఎర్రని కాంతి కలిగిది. ఒకవేళ పగడపు తీగకు పండు పండినట్లయితే ఆ పండుకు నీ పెదవితో సామ్యము లభించవచ్చు. దొండపండుతో నీ పెదవికి పోలిక చెబుదామని అనుకున్నా అది కూడా కుదరదు. ఎందుకంటే దొండపండునకు ఉన్న ఎర్రని కాంతి సహజమైనది కాదు. దొండపండుకు బింబము అని పేరు. బింబము అంటే ప్రతిఫలించిన రూపము. దొండపండుకు ఎర్రదనము దేవి పెదవులు దానిలో ప్రతిఫలించడం వలనే వచ్చింది. అందుకే దానికి బింబము అని పేరు వచ్చింది. కాబట్టి బింబము నీ పెదవితో పదహారవ పాలుతోనైనా సామ్యమును పొందడానికి సిగ్గుపడకుండా ఎలా ఉంటుంది అంటే సహజమైన ఎర్రదనం ఎర్రదనం గల నీ పెదవితో సామ్యానికి రావడానికి ప్రతిఫలం వల్ల ఎర్రబడిన బింబము అంటే దొండపండు తప్పకుండా సిగ్గుపడుతుందని భావము. నీ పెదవితో కనీసం పదహారవ వంతు పాలు పోలికైన దొండపండు రాలేదని భావము. ఇప్పుడు మనము వివరణమైతే ఒక్కొక్క లైన్కి విందాం. శ్లోకంలో ఒక్కొక్క లైన్కి విందాం. ముందు మొదటి లైన్ గురించి అయితే విందాం. ప్రకృత్యా రక్తాయ స్తవ సుధతి దంతచ్చదరుచేహే. ఈ శ్లోకంలో కెంపు రంగు గల సొంపు లొలికే అమ్మవారి పెదవులను గూర్చి చెప్పబడింది. అమ్మవారికి సహజంగా ఎర్రగా ఉండే పెదవులతో పోలిక చెప్పడానికి తగిన వస్తువులు ఏవీ లేవని శంకరులు ఇందులో చెప్పారు. లోకంలో సహజంగా పెదవులను పగడముతోనూ దొండపండుతోనూ పోలుస్తారు. కానీ ఈ రెండూ కూడా అమ్మవారి పెదవులతో పోలికకు సరిపోవని అందుకు గల కారణాలను ఈ శ్లోకంలో శంకరులు చెప్పారు. సుధతి అంటే మంచి దంతములు కలదానా అని అర్థం. ఇది పార్వతికి సంబోధన. అమ్మవారి దంతచ్ఛదము అంటే పెదవి యొక్క రుచి సహజంగానే బాగా ఎరుపైనవట. దంతచ్ఛదము అంటే పెదవి, దంతములను కప్పేయించేది కాబట్టి దంతచ్ఛదము అంటే పెదవి అన్నమాట. అమ్మవారి దంతచ్ఛదము యొక్క రుచి అంటే కాంతి, ప్రకృత్యా అంటే సహజంగానే, ఆరక్తాయాహ అంటే బాగా ఎరుపుగా ఉంటుందట. అమ్మవారి పెదవులు సహజారుణములు, సహజంగా అరుణములైన పెదవులు కనుకే వాటితో మరీ వేటికి పోలిక లేదని భావము. ఇక రెండో లైన్ గురించి అయితే మనము విందాం. ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత. విద్రుమలత అంటే పగడపు తీగ అని అర్థం. పగడపు తీగ పసుపు రంగులో ఉంటుంది. పగడపు తీగకు పగడములు పుడతాయని కవులు చెప్తారు. కానీ నిజానికి పగడపు తీగలకు పండ్లే పండవు. అలా పగడపు తీగకు పండ్లు పండించగలిగితే అప్పుడు అమ్మవారి పెదవులతో ఆ పగడపు పండ్లకు పోలిక చెప్పవచ్చునట. విద్రుమలత ఫలమును పుట్టిస్తే సాదృశ్యము చెప్పగలనని శంకరులు అన్నారు. పగడపు తీగకు పండే పండవు కనుక, పగడపు తీగకు పండ్లే పండవు కనుక అమ్మ పెదవులతో పగడమునకు పోలికే ఉండదని సారాంశం. ఇక మూడో లైన్ గురించి అయితే మనము విన్నాం. నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం. లోకంలో సహజంగా పెదవులకు దొండపండుతో కూడా పోలిక చెప్తారు. కానీ దొండపండుకు బింబము అని పేరు. బింబము అంటే ప్రతిబింబించేదని ఊహోత్పత్తి. దొండపండు సహజంగా ఎర్రనిది కాదని అమ్మవారి అధరము దానిలో ప్రతిఫలించడం వల్లే బింబం అంటే దొండపండు ఎరుపు ఎక్కిందని గ్రహించాలి. ప్రతిఫలనము వల్ల ఎరుపెక్కడం వల్లనే దానికి బింబము అని పేరు వచ్చిందంట. ప్రతిఫలనం వల్ల ఎరుపెక్కిన దొండపండు సహజంగా ఎరుపై ఎర్రదైన ఎర్రవైన అమ్మవారి ఆధారాలతో పోలికను తగదు అని భావం. ప్రతిఫలనం వల్ల ఎరుపెక్కిన దొండపండు సహజంగా ఎర్రనైన అమ్మవారి అధరాలతో పోలికకు తగదు అని భావము. తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం అంటే అమ్మవారి అధర బింబము ప్రతిఫలించడం వల్ల ఎరుపు ఎక్కినదని భావం. అటువంటి బింబం వంటి దొండపండు సామ్యానికి పనికిరాదని భావము. తద్బింబ ప్రతిఫలన అనే పాఠాంతరమునకు అమ్మవారి యొక్క ఎర్రని శరీరం యొక్క ప్రతిఫలనం వల్ల ఎరుపెక్కినదనే భావం. మొత్తంపై దొండపండు అమ్మవారి పెదవియో లేక శరీర కాంతియో ప్రతిబింబించడం వల్ల ఎరుపు ఎక్కిందని చెప్తూ ఉన్నారు. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. నాలుగో లైను తులా మధ్యారూఢం కథమివన మలజ్జేత కలయ. అమ్మవారి సహజారుణిమ గల పెదవితో తులాం అధ్యారూఢం అంటే సామ్యాన్ని పొందడానికి బింబం అంటే దొండపండు సిగ్గుపడకుండా ఉంటుందట. కలయ అంటే కనీసము పదహారో వంతు పోలికకు రావడానికి కూడా దొండపండు సిగ్గుపడకుండా ఉంటుందంట. అంటే దొండపండు అమ్మవారి పెదవులతో పోలికకు రావడానికి సిగ్గుపడుతుందని భావం.
సామాన్య స్త్రీ పెదవులను దొండపండుతో పోలుస్తారు. కానీ సహజంగా ఎర్రదనం కలవి అమ్మవారి పెదవులు కాగా దొండపండు అమ్మవారి శరీర కాంతి వల్ల ఎరుపెక్కింది. అమ్మవారి శరీరం ఎర్ర ఎర్రనిది. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల అని దేవిని గూర్చి లలితా సహస్రనామంలో ఉంది. అంటే అమ్మవారి ఎర్రదనంతో బ్రహ్మాండమంతా మునిగింది. అందుకే అమ్మ అరుణావర్ణానికి దొండపండు ఎరుపెక్కింది. అమ్మవారి దేహకాంతి ప్రతిఫలించడం వల్ల ఎరుపెక్కిన బింబము అమ్మవారి సహజారుణమైన పెదవులతో సాటి రావడానికి తప్పక సిగ్గుపడుతుందని భావం. దానిని బట్టి లోకంలో సహజంగా పెదవులకు పోలిక చెప్పే పగడము గాని దొండపండు గాని అమ్మవారి పెదవులతో పోలిక చెప్పడానికి పనికిరాదని చెప్పడం జరిగింది. దీనిని బట్టి అమ్మవారి అధరోష్టం అంటే కింది పెదవికి సాటి అయిన వస్తువే లేదని ధ్వని. ఇదే సం విషయాన్ని వ్యాసుల వారు నవిద్రుమ బింబశ్రీ నక్యారి రథనచ్చద అని చెప్పారు. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, శ్రీదేవి యొక్క శరీరం సహజంగానే మిక్కిలి ఎర్రనిది, అది తీగ వలె సుకుమారంగా సన్నగా ఉంటుంది. దేవి శరీరంలో ఎర్రగా ప్రకాశించే పెదవి దేవి శరీరము అనే తీగకు పండిన పండులా కనబడుతుంది. కాబట్టి పగడపు తీగకు పండు పండితే దానితో దేవి యొక్క పెదవులను పోల్చడం బాగుంటుందని శంకరులు తలంపు. అలాగే లోకంలోని దొండ తీగ ఎర్రగా ఉండదు, దొండపండు కూడా అంతగా ఎర్రనిది కాదు. ఆ దొండపండును దేవి శరీరమునకు దగ్గరగా ఉంచితే దేవి శరీర కాంతి దానిపై ప్రతిఫలించడం చేతనే ఆ దొండ పండు బాగా ఎర్ర ఎర్రనైనది. అలా దేవి శరీర కాంతి ప్రతిఫలించడం వల్ల ఎరుపెక్కిన దొండపండుతో దేవి యొక్క సహజంగా ఎర్రనైన పెదవులను పోల్చడం ఉచితం కాదని శంకరులు నిర్ణయం. విద్రుమలత అన్నది లోకంలో లేదు. అటువంటి లేని తీగకు దొన్ పండ్లు పుడితే అమ్ అప్పుడు అమ్మవారి పెదవితో వాటికి పోలిక చెప్పవచ్చునని చెప్పడం జరిగింది. లోకంలో లేని తీగకు పండ్లు అనేవి పుట్టనే పుట్టవు కాబట్టి అమ్మవారి పెదవులతో వాటికి పోలికే ఉండదని సారాంశం. విద్రుమలత లేదు, దానికి పండ్లు లేవు. ఒక బింబము అంటే దొండపండు దేవి యొక్క అధర బింబ ప్రతిఫలనం వల్ల ఎర్రబడింది. సహజంగా ఎర్రనిది కాదు కాబట్టి పగడము దొండపండు కూడా దేవి అధరోష్టంతో పోలికకు తగవు. కాబట్టి దేవి పెదవికి దేవి పెదవియే సాటి అని ఇందులో శంకరులు చెప్పినట్లయింది. లలితా సహస్రంలో వ్యాసుల వారు కూడా నవ విద్రుమ బింబశ్రీ నక్యారద నచ్చదా అని ఇదే భావంతో అమ్మవారిపై ఒక నామము చెప్పడం జరిగింది. పగడములు నూతన కాంతిని, దొండపండు నూతన కాంతిని తిరస్కరించు పెదవులు కలది అని దాని అర్థం అన్నమాట. ఈ విధంగా మనము తాత్పర్యము వివరణము విన్నాం కదా. ఎన్ని రోజులు పారాయణ చేయాలి అంటే ఎనిమిది రోజులు పారాయణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున జపం అయితే చెయ్యాలి. ఆ మనం ప్రతిఫలం విన్నాం కదా. నిద్రను పట్టని వారు కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి సుఖంగా నిద్ర పడుతుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి పారణ అయిన తర్వాత అంటే మినపగారెలు, తేనె అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. తర్వాత మనము అరవై మూడవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.